హాయ్ అండి, తోటలో టమాటాలు చూడండి. చూడండి, ఇది తీగ టమాటా, పెద్ద సైజు చెర్రీ టమాటా అన్నమాట. భలే ఉంటాయి ఈ టమాటాలు. పండ్లు వండినాయి చూడండి, గుత్తులు గుత్తులుగా, అలాగే పండ్లు కూడా వండినాయి. ఇవే తీగ టమాటా చెర్రీ పెద్ద సైజు టమాటా అన్నమాట. భలే టేస్ట్, విత్తనం తక్కువ ఉంటది, పులుపు ఉంటది. వీటిని నాటు టమాటా అని కూడా అనుకోవచ్చు. చిన్న సైజు పులుపు ఉన్న టమాటాలను నాటు టమాటాలు అంటారు. ఇలాంటి టమాటాలు మీ తోటలో వచ్చినప్పుడు విత్తనం సేవ్ చేసుకొని నారు పోసుకొని నాటుకుంటే మన తోటలో మనము ఇలాంటి టమాటాలు పండించుకోవచ్చు. ఇక్కడ కాలీఫ్లవర్ ఉంది, ఈ కాలీఫ్లవర్ కూడా తెంపుదాం. అలాగే ఇక్కడ ఒక నాటు బీరకాయ ఉంది, బీరకాయ కూడా తెంపుకుందాం. ఇంక ఇక్కడ పెన్నాడ వంకాయలు ఉన్నవి, అవి కూడా తెంపుకుందాం. ఇక్కడ ఒక తెల్ల వంకాయ గుడ్డు మాదిరే ఉంది చూడండి. ఇక్కడ ఒక టమాటా. ఇంకా తోటలో అయితే గుత్తులు గుత్తులు చిక్కుడుగాయ, ఈ గుత్తుల చిక్కుడుగాయ కూడా అంతా తెంపుకుందాం. ఎక్కడ చూడు గుత్తులే ఉన్నాయి చూడండి, ఇదంతా చిక్కుడుగాయ గుత్తులే. కొన్ని అయితే ఎండినవి కూడా. ఇంకా ఇక్కడ కూడా చిక్కుడుగాయ చూడండి, గుత్తుల మాదిరే. ఈ గుత్తులు కూడా అన్ని తెంపుకుందాం. వర్షం పడి తోటంతా ఆగమాగమైంది చూడండి. ఫుల్ వర్షాలు పడుతున్నాయి, ఆకులన్నీ ఎర్రగా అవుతున్నవి. కూరగాయలు తెంపుదామన్నా వర్షం సహకరిస్తలేదు. కొంచెం వర్షం తగ్గి ఇట్లొచ్చినా ఇక మన కూర కూరగాయలు కూడా కావాలి కదా. ఇదంతా చిక్కుడుగాయనే. తోటలో అయితే చిక్కుడుగాయ విపరీతంగా ఉంది. ఇక్కడ చూడండి ఎట్లుందో గుత్తులు. ఇక్కడ కూడా ఉంది చిక్కుడుగాయ. ఇక్కడైతే ఎండిపోయిన చిక్కుడుగాయలు చూడండి, ఇది కూడా ఒక గుత్తి మాదిరి. ఇంకా ఇక్కడ పచ్చిమిర్చి ఉన్నాయి, ఈ పచ్చిమిర్చి కూడా తెంపుకుందాం.
అన్ని సూర్యముఖి పచ్చిమిర్చి. బెండకాయలు ఒక్కరోజు తెంపకపోతే ముదిరిపోతాయి చూడండి. అట్లా అన్ని బెండకాయలు అన్నీ ముదిరిపోయినాయి తోటలో. నేను ఇంటి దిక్కు లేను, కూరగాయలన్నీ ముదిరిపోయినాయి. అన్ని కూరగాయలు నిలువ ఉంటాయి తెంపకపోయినా కానీ ఈ బెండకాయలు మాత్రము ముదిరిపోతాయి. వానకైతే తోటంతా తడిచిపోయింది, అలాగే మిద్దె అంతా తడిచిపోయింది. ఇక్కడ రెండు బెండకాయలు కూడా ఉన్నాయి, తెంపేసుకుందాం. గుర్తుకున్నప్పుడే తెంపుకుంటే ఏమవుతుందంటే ముదిరిపోవు. పచ్చిమిర్చి చూడండి, చిన్న చెట్టుకు గుత్తి గుత్తి ఉన్నాయి. ఇంకా తోటలో కాకరకాయలు ఉన్నాయి, తెంపుకుందాం. ఈ చిట్టి కాకరకాయలన్నీ లోపలికి ఉన్నాయి చూడండి. ఇంకా ఇక్కడ ఉంది కాకరకాయ, ఇంకా ఇక్కడ ఉంది కాకరకాయ. ఇంకా ఇక్కడ పచ్చిమిరపకాయలు ఉన్నాయి. అలాగే ఇక్కడ బుల్లెట్ మిర్చి, బుల్లెట్ మిర్చి కూడా బాగా వస్తున్నాయి మన తోటలో. ఇంకా ఒక బీరకాయ ఉంది ఇక్కడ, పెరగట్లేదు బీరకాయలు. ఇంకా ఉన్నాయి చెర్రీ మిర్చి. పూల తోట చూడండి, తడిసి ముద్ద అయిపోయింది. తోట నిండా పువ్వులే ఉన్నాయి. రకరకాల పువ్వులు చూడండి. అంతవరకు ఎన్ని రకాల పువ్వులు ఉన్నాయో. బతుకమ్మకు మస్తు పువ్వులు వస్తాయి ఈసారి. కానీ ఏం చేయాలి, వర్షం పడుతుంది, ముద్ద ముద్ద అయినాయి. తెంపుదామంటే ఇంకా కొంచెం వర్షం రాకపోతే రేపు తెంపుకుందాం. చూసిరు కదా, ఇగో దాలియాలు అయితే ముద్దలు ముద్దలు, ఒక్కొక్క చెట్టుకు మూడు నాలుగు చూడండి. ఇగో కలర్ఫుల్, ఇగో చూడండి.
ఇంకా గోరింక పువ్వులు అయితే ఎట్లున్నాయో చూడండి. ఒక్క పువ్వు అని చెప్పనా. ఇంకా ఇక్కడ పింక్ కాస్మోస్ చూడండి, పింక్ కాస్మోస్ చూడండి, దగ్గరికి చూడండి ఎంత బాగున్నాయో పింక్ కాస్మోస్. ఇలా తోట నిండా పువ్వులే ఉన్నాయి చూడండి. తెంపుదామంటే వర్షం పడుతుంది, పువ్వులన్నీ ఇట్లా ముద్ద ముద్దగా దర్శినాయి. మనం ఇట్లా అంటుంటే నీళ్ళు అనేటివి ఎట్లా పడుతున్నాయో చూడండి. అందుకనే కొంచెం వర్షం తగ్గితే పువ్వుల మీద నీళ్ళన్నీ ఆరిపోతాయి కదా, ఆరిపోయిన తర్వాత ఈ పువ్వులన్నీ తెంపుకుందాం. మరి ఈ రోజు అయితే కొన్ని కాకరకాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని టమాటాలు, కొన్ని వంకాయలు, ఒక కాలీఫ్లవర్, ఇట్లా కొన్ని కొన్ని కూరగాయలు అయితే ఇప్పటిదాకా తెంపుకున్నాం కదా. మరి ఈరోజు మా తోటలో తెంపుకున్న కూరగాయల హార్వెస్ట్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి.